నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలిలో ప్రైవేట్ ఫైనాన్స్ వారి ఆగడాలను అడ్డుకోవాలని దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడు ఎస్ మల్లి సోమవారం కావలి ఆర్డీఓ షీనా నాయక్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పేదల అవసరాలను ఆసరాగా తీసుకొని అధిక వడ్డీలకు వారికి డబ్బులు ఇచ్చి ముక్కుపిండి వసూలు చేస్తున్నారన్నారు. ఏదైనా ఇబ్బంది వల్ల ఒక నెల కట్టలేకపోయినా వారిపై వేధింపులకు గురి చేస్తున్నారన్నారు. ప్రైవేటు ఫైనాన్స్ తండల్ వ్యాపారస్తుల బారి నుండి పేదలను కాపాడాలని ఆయన ఆర్డీఓను కోరారు.
సార్, ఈ ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు విపరీతం అయిపోయారు సార్ గ్రామాల్లో. ఈ ఈ ఎవరో ఒక అధికార పార్టీ శాసనసభ్యులకి పేర్లు చెప్పుకునేది వాళ్ళు తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి నుంచి వచ్చేస్తున్నారు సార్. నూట యాభై మంది వాళ్ళు చెమ్ములు గిన్నెలు బయటేస్తున్నారు సార్ పాపం జనాన్ని. ఒక్కొక్కరైతే ఒక్కొక్క ఊర్లో ఆరు ఏడు పది పదిహేను గ్రామాలు కూడా ఇల్లు వదిలిపెట్టిపోతున్నారు సార్.
ఒక్కరితో కంప్లైంట్ ఇప్పిస్తావా పోలీస్ స్టేషన్?
ఇస్తా సార్, ఓఎంఐ సార్ పది ఒక్కొక్క ఊర్లో పది మంది సార్, పది ఇల్లు
ఒక్కరితో ఇప్పించు చాలు. నేను డిఎస్పీకి రాస్తాను, ఒక్కరితో కంప్లైంట్ ఇప్పించు.
పది ఇల్లు సార్, దాదాపు పది ఇల్లు. అరికట్టాలి ప్రైవేట్ ఫైనాన్స్ వారిది, వాళ్ళ దౌర్జన్యాలు అరికట్టాలి, దౌర్జన్యాలు అరికట్టాలి, ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళ దౌర్జన్యాలు అరికట్టాలి. సార్, నా పేరు ఎస్ మల్లి, మేము దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుని. మా తరపున ఆర్డీఓ గారికి ఒక అర్జీ విన్నపించినాము. అది ఏంటంటే సార్, ఇప్పుడు కావలి డివిజన్నే విపరీతంగా ఈ ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు, ఈ తండ వ్యాపారస్తులు వాళ్ళందరూ కూడా గ్రామీణుల మీద పడిపోయి వాళ్ళందరూ కూడా సులభంగా డబ్బులు ఇచ్చేసి దాదాపు ఏడు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు వడ్డీ లెక్కన లాక్కున్నారు. ఆ ఆ విధంగా కానీ సకాలంలో కానీ వాళ్ళకి కానీ డబ్బులు ఇక్కుంటే గిన్నెలు చెమ్ములు బయట వేయటము, అందుట్లో తాళాలు వేయటము, అదేవిధంగా ఫోన్ల మీద ఫోన్లు చేయటము, దాదాపు రోజుకి వంద ఫోన్లు నూట యాభై ఫోన్లు చేసి వాడిని చిత్రహింసలు పెడతా ఉన్నారు. ఈ ఫైనాన్స్ వాళ్ళు వాళ్ళు ఈ ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు అయితే కావల్లో విపరీతంగా ఉన్నారు సార్. వాళ్ళు వాళ్ళే రిజిస్ట్రేషన్ చేస్తారు, మూడు లక్షలు అంటారు, రెండు లక్షలు ఇస్తారు, ఒక లక్ష రూపాయలు ఫైనాన్స్కు ప్రైవేట్ ఇల్లు రిజిస్ట్రేషన్ జరిపింది అంటారు, ఆర్డీ మన సబ్ రిజిస్ట్రీకి ఇచ్చామంటారు, వాళ్ళకి ఇచ్చామంటారు. ఇదంతా ఒక కుమ్ముక్క అయిపోయింది. వీళ్ళందరూ కలిసి ఒక ఫైనాన్స్ చేసి వీళ్ళని ఇరికిచ్చి కొంత డబ్బులే ఇచ్చి వీళ్ళు మళ్ళీ కట్టాలి, నెల నెల ఇరవై ఐదు వేలు కట్టాలంటే ఇల్లు సీజ్ చేయటము, వాళ్ళు ఇంట్లో పారాలు వేయటము, గిన్నెలు చెమ్ములు బయట వేయటము, ఈ విధంగా తయారైంది సార్. అందులో మళ్ళీ తండ వ్యాపారస్తులు తండ వ్యాపారస్తులు కూడా వాళ్ళు ఏదో ఒక అధికార పార్టీ నాయకుడి పేరు చెప్పటం, ఎమ్మెల్యే పేరు చెప్పటం, ఆయనది ఈయనది, వాళ్ళు వచ్చి మిమ్మల్ని దంతారు, పోలీసు వాళ్ళు వచ్చి మిమ్మల్ని కొడతారని చెప్పి భయభ్రాంతులు చేయటం గ్రామాల్లో ఈ విధంగా చేస్తున్నారు సార్ వీళ్ళు. ఈ తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి నుంచి దాదాపు నూట యాభై మంది కావలి మన కావలి ప్రాంతంలోనే వీళ్ళందరూ కూడా ఆపరేటింగ్ చేస్తున్నారు. దాదాపు కోట్ల రూపాయలు దడ్డుకుంటారు ప్రజలు. ఈ ఈ రోజు పనులు లేక కట్టలేక డబ్బులు ఈ ఊరు వదిలిపెట్టిపోతున్నారు. ఇది అన్యాయం సార్. దీని మీద కాబట్టి ప్రభుత్వం వాళ్ళు కూడా ఆలోచించాలి. అది ఇటీవల కూడా మూడు నెలల తర్వాత వాళ్ళకి ఏదన్నా Guide lines reserve bank guide lines కూడా ఇచ్చింది. మూడు నెలల తర్వాత కానీ వాడికి నోటీసులు ఇచ్చి వాడిని అడగాలి. కానీ ఈ విధంగా అరాచకం చేస్తే మాత్రం చట్టాలు ఊరుకోవు. మీరు అదేమంటే మేము ప్రధానమంత్రినే మార్చేస్తాము, మేము ముఖ్యమంత్రినే మార్చే శక్తి మా కంపెనీకి ఉంది, మా ప్రైవేట్ ఫైనాన్స్కి ఉంది, మా ప్రైవేట్ కోటి రూపాయలు లంచాలు ఇస్తుంటారు, కోట్ల రూపాయలు సందాలు ఇస్తుంటారు అని చెప్పి మమ్మల్ని కూడా ఆఖరాకి ఏవిడన్నా కోర్టుకు ఏదన్నా మాట్లాడటానికి కూడా భయభ్రాంతులు చేస్తుంటారు ఈ ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు, మా బజాజ్ కంపెనీ వాళ్ళు. మేము మేము తెలుసుకుంటే ఏమైనా చేసేస్తాం, ముఖ్యమంత్రులు కూడా మార్చేస్తాం, ఈ మాటలు చెప్తా ఉండరు వీళ్ళు. అసలు మేము అందుకని మాట భయపడిపోతుండ్రు. ముఖ్యమంత్రి మార్చేవాడు ప్రైవేట్ కంపెనీ వాళ్ళు ఉంటే ఇంకా మేమెందుకు అని చెప్పేసి మేము ఎవరికి చెప్పుకోవాలి మా బాధలు తెలియక ఆర్డీఓ గారికి చెప్పాం. ఈ విధంగా ప్రైవేట్ కంపెనీ వాళ్ళు ఆగడాలు అరికట్టాలి, తండల వ్యాపారస్తులు, ప్రైవేట్ కంపెనీ వాళ్ళు, ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు అందరూ కూడా వీళ్ళు జనాన్ని కుమ్మేస్తున్నారు సార్. కాబట్టి ఈ దోపిడీని అరికట్టాలి, ఈ పేదలు కాపాడాలని చెప్పి చెప్పేసి.
Ashok the men's salons writer me Ashok. Ashok the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.